కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరును ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టనున్నారు. ఈ క్రమంలో బడ్జెట్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలోని పలువురు దూరదర్శన్తో మాట్లాడుతూ ఈసారి వ్యవసాయ, విద్యా రంగానికి మరిన్ని కేటాయింపులు, పథకాలకు అందించాలని కోరుతున్నారు. ప్రొఫెసర్ రాములు మాట్లాడుతూ విద్యా రంగానికి ప్రాధాన్యత ఇస్తే ప్రధాని నరేంద్ర మోదీ అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారని అన్నారు.
ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, వారి వారి బడ్జెట్ను ప్రవేశపెడుతున్నప్పుడు కేంద్ర బడ్జెట్ అనేది అతి ప్రాధాన్యమైనటువంటిది. ఎందుకంటే ఒక దేశం యొక్క దృక్కోణంలో ఏర్పాటు చేసేటటువంటి బడ్జెట్ కనుక చాలా ప్రాధాన్యమైనటువంటిది కనుక ఆ బడ్జెట్ ఒక దిక్సూచిని పెట్టుకొని ఒక ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ కనుక బడ్జెట్ తయారవుతే అది ప్రజలకు చాలా మేలు చేసేదిగా ఉంటుంది.
సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు బడ్జెట్ అయితే ప్రవేశపెడతా ఉన్నారు. సో లాస్ట్ ఇయర్ దానికన్నా కంపేర్ చేసుకుంటే ఈ ఇయర్ కొంచెం ఎడ్యుకేషన్ తరపు నుంచి కొంచెం పెంచితే బాగుంటుంది అని అనేసి అనిపిస్తుంది. Last year thirty five thousand crores ఎంతో ఇచ్చారు, కానీ ఈసారి దాన్ని కొంచెం పెంచితే బాగుంటుంది. ఎందుకు అని అంటే స్కాలర్షిప్స్ గురించి మెయిన్, పిహెచ్డి ఇవన్నీ కూడా కానీ మనము ప్రైవేట్ వాళ్ళ కన్నా కూడా కానీ గవర్నమెంట్ కాలేజెస్ లోనే సీట్లు పెంచితే మన పిల్లలకి, ఇక్కడ చదువుకోవాలనుకున్న పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది.